ఆహ్వానించిన మా వీసీ మేడం గారికి మరియు నా కుల బాంధవులందరికీ, స్టూడెంట్స్కి, ఇక్కడ ప్రొఫెసర్లకి విప్లవాభి వందనాలు. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఆనాడు రజాకార్లకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం అదే తెలంగాణ రైతాంగ పోరాటం, సాయుధ పోరాటం. ఈ సాయుధ పోరాటాన్ని మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకు అనంటే సాయుధ పోరాటంలో ఒక భూమిక చాకలి ఐలమ్మ. ఆ రోజు భూ పోరాటానికి మొట్టమొదటిగా నాంది పలికిన వ్యక్తి చాకలి ఐలమ్మ. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, భూస్వాముల ఆగడాలకు వ్యతిరేకంగా, విసునూరి రామచంద్రారెడ్డి ఆగడాలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటమే తెలంగాణ రైతాంగ పోరాటం. రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల కమలాదేవి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, మల్లు స్వరాజ్యం లాంటి వాళ్లతో నడుం బిగించి ఆమె ఎర్ర జెండాలు పట్టి ఆనాడు భూస్వాములకు వ్యతిరేకంగా వాళ్ళ గడీలను కొల్లగొట్టే విధంగా భూ పోరాటాన్ని నడిపిన వ్యక్తి చాకలి ఐలమ్మ.